Welcome to my channel. మరణం వచ్చినా మాట నిలబెట్టిన స్నేహం. రక్త సంబంధాల కన్నా స్నేహబంధమే ఎక్కువ అని నిరూపించిన ఇద్దరు మహాపురుషులు. ఒకరికి రాజ్యం అవసరం, ఇంకొకరికి గౌరవం. ఒకరికి శత్రువులతో యుద్ధం, ఇంకొకరికి సమాజంతోనే యుద్ధం. భగవద్గీత కన్నా గొప్పగా నిలిచిన స్నేహగాథ. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న ఈ ఇద్దరిది శత్రువులకు భయపడే స్నేహం కాదు, ప్రాణం పోతున్నా మాట నిలబెట్టుకునే స్నేహం. కర్ణుడు దుర్యోధనుడి బంధం నేటికి ప్రతి ఒక్క స్నేహానికి నిదర్శనంగా నిలుస్తోంది. కర్ణుడు చిన్నప్పటి నుండే ధనుర్విద్యలో ప్రతిభ కలవాడు. పరశురాముని దగ్గర శిక్షణ పొందాడు. ఒకరోజు అర్జునుడు హస్తినాపురంలో తన బాణవిద్య ప్రదర్శన చేస్తుంటాడు. అందరూ చప్పట్లు కొడతారు. అప్పుడు కర్ణుడు ముందుకు వచ్చి ఇలా అన్నాడు, నేను చేయగలను, ఇంకా బాగా చేస్తాను. అక్కడున్న పెద్దలందరూ ఆశ్చర్యపోయారు. తక్షణమే అడిగేశారు, నీవెవరురా? నీ తల్లిదండ్రులు ఎవరు? నీకు రాజకుటుంబానికి సంబంధించిన సంబంధం ఉందా? ఇలా ప్రశ్నల వర్షంతో అతన్ని ఓదార్చాల్సిన వారు అవమానాల ఘాటితో తుంచేశారు. ఈ అవమానాన్ని చూసిన దుర్యోధనుడు మౌనంగా కూర్చోలేకపోయాడు. ఆ సమయంలో అతడు ఇలా అన్నాడు, కర్ణ, నువ్వు నాకు స్నేహితుడివి, నీవు ఓ మహావీరుడివి. అక్కడే అతన్ని అంగరాజుగా ప్రకటించాడు. రాజ్యమే ఇచ్చేశాడు. ఆ సంఘటన తర్వాత కర్ణుడి విలువను గుర్తించని వాళ్లే లేరు. అతడి ప్రతిభకి అభిమానం చూపిన తొలి వ్యక్తి దుర్యోధనుడే. కర్ణుడి జీవితానికి మార్గం చూపిన స్నేహబంధం అక్కడే మొదలైంది. కర్ణుడు చివరిసారి కౌరవ పక్షాన యుద్ధం చేయడాన్ని అనేక మంది తప్పు అన్నా కానీ అతడు ఒక్క మాట కూడా అనలేదు. నాకు జీవితంలో గౌరవం ఇచ్చింది ఒక్కడే, దుర్యోధనుడు. అతని కోసం ప్రాణాన్ని కూడా అర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి పాండవుల తరపున ఉండమన్నాడు. తన తల్లి కుంతీదేవి విన్నవించుకుంది. అయినా కర్ణుడు దుర్యోధనుడి పక్షానే ఉంటాడు. అది ఓ మాట మీద నిలిచిన స్నేహం, ప్రాణాల కన్నా గొప్పగా నిలిచిన అనుబంధం. చివరిలో కృష్ణుడు అడిగాడు, కర్ణ, నువ్వు తప్పు పక్షాన ఉన్నావు కదా? అప్పుడు కర్ణుడు నవ్వుతూ అన్నాడు, ధర్మం నాకు తెలుసు, కానీ ధర్మం కంటే కృతజ్ఞత గొప్పది. దుర్యోధనుడు నాకు గౌరవం ఇచ్చాడు, అతని పక్షాన నిలబడడం నా వంతు. కర్ణుడు దుర్యోధనుడి స్నేహం నమ్మకానికి, కృతజ్ఞతకు, ప్రాణాన్ని ఇచ్చే అనుబంధానికి నిలువెత్తు నిదర్శనం. ఈ కర్ణుడి జీవితం మనందరికీ ఒక గొప్ప గుణపాఠం. ఒక మంచి మాట, ఒక నమ్మకం, ఒక స్నేహం జీవితానికే దారి చూపగలవు. మీరెప్పుడైనా మీ మిత్రుడికి అండగా నిలిచారా? మీకు ఇలాంటి స్నేహితుడు ఉన్నాడా? కమెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీ స్నేహబంధ గాథను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Happy friendship day. కర్ణుడి దుర్యోధనుడి బంధం లాంటి నమ్మకమైన స్నేహాలు మీ జీవితాల్లో ఉండాలని ఆశిస్తూ.